అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించి ఫైనల్ అప్డేట్ను తీసుకొస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా ఫైనల్ అప్డేట్గా ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతోంది. మరి ఆగస్టు 2 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఖచ్చితంగా రైతులు ఏం చేయాలి ఏంటి అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడైతే విడుదల చేస్తారో అప్పుడే అన్నదాత సుఖీభవ PM Kisan పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయంటే అప్పుడే అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు కూడా విడుదల అవ్వడం జరుగుతుంది. మరి ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకాన్ని ప్రతి సంవత్సరము కూడా జూన్ నెలలోనే విడుదల చేసేది. కానీ ఈసారి ఏమైందంటే మనకు వాయిదా వేశారు, జూన్లో ఇవ్వలేదు, మరి జూలైలో ఇస్తామన్నారు. మరి ఈ జూలై నెలలో కూడా మనకు ఈ PM Kisan సాయాన్ని అయితే అందించలేదు. మరి తాజాగా ఆగస్టు 2వ తారీఖు నుంచి ఖచ్చితంగా ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తామని చెబుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా రైతులకు మరింత మేలు చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రైతులకు ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం, ఆదేశాల ప్రకారం మనకి PM Kisan Samman Nidhi పథకం ద్వారా మరింత మేలు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. మరి మరింత మేలు చేసేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు పొందాలి అంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. ఇప్పటికే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవట్లేదు. మరి ఇవన్నీ కూడా చేసుకోకపోవడంతో వారికి డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారంతా కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేస్తారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎలా పూర్తి చేయాలి అనేది కనుక చూస్తే, ముఖ్యంగా ఈకేవైసీ చేసుకోవడానికి రెండు విధాలుగా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా చేసుకుంటే, మరొకటి రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కానీ, లేకపోతే మనకు ఈ యొక్క సిఎస్సి లేదా మీ సేవా సెంటర్ ద్వారా కానీ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి మీరు ముందుగా మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చొని pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట అది. మీరు ఈకేవైసీ అని ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేసి ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీకు మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అయిందా లేదా అనేది చూపిస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కనుక అయిపోయి ఉంటే ఆల్రెడీ ఈకేవైసీ ఉందని చెప్పి చూపిస్తుంది. ఒకవేళ ఈకేవైసీ కనుక కాకుండా ఉంటే ఈకేవైసీ లేదు, ఈకేవైసీ చేసుకోవాలని చెప్పి సూచిస్తుంది. అక్కడ ఈకేవైసీ కూడా అయిపోతుంది ఒకవేళ లేకపోతే కనుక. మరి ఈ విధంగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు మీ సేవా సెంటర్కి వెళ్ళి చేసుకోవాలనుకుంటే మీరు మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఈకేవైసీ చేస్తారు. మీరు వేలిముద్ర అనేది పెట్టాల్సి ఉంటుంది. మరి ఇట్లా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందడానికి ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోండి. దాని ప్రకారం మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సాయాన్ని అయితే పొందవచ్చు. మరి అంతేకాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక వాయిదాలు వేస్తూ వస్తున్నా కానీ తాజాగా మనకు కీలక ప్రకటన చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మనకు ఎటువంటి వాయిదాలు లేకుండా ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క సాయాన్ని విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఆగస్టు 2 నుంచి కూడా ఈ డబ్బులు మీకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతున్నా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారానే కాకుండా ఈ యొక్క మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మరింత మేలు పొందండి. మరి ఇవే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మనకు ఏదైతే మనకు పంట నష్టపరిహారాలు, ఏదైనా అకాల వర్షాల వల్ల కనుక మీరు పంట నష్టపోతే ఆ పంట నష్టపరిహారాన్ని కూడా మీకు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పంట నష్టపరిహారాన్ని కూడా మీకు అందిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోందన్నమాట. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తించి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయండి. మరి ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఆన్లైన్లోనూ చెక్ చేసుకోవచ్చు, అలాగే ఆఫ్లైన్లోనూ కూడా చెక్ చేసుకోవచ్చు. మరి ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెక్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దాంతోపాటుగా ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. మరి ఇక్కడ ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈ జాబితాలో పేర్లు ఉండాలి. పేర్లు ఉండటమే కాకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా లేకపోతే కనుక మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోవడమే కాకుండా అర్హుల జాబితాలో పేరుందా లేదా కూడా చెక్ చేసుకోండి. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి ఖచ్చితంగా రైతులందరూ కూడా చెక్ చేసుకుంటున్న నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అవకాశం కల్పించాయి మరి రైతులకి యొక్క డబ్బులను వేసేందుకు. మరి రైతులు సిద్ధంగా ఉండి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవకాశం కల్పించాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి, వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.